ఒక చిన్న పొరపాటు కుటుంబాన్ని అంధకారంలోకి నెట్టేస్తోంది. తెలంగాణలో ప్రతిరోజు పదహారు మంది రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. మితిమీరిన, అదుపు చేయలేని వేగం మీ కుటుంబాలనే రోడ్డు పాలు చేస్తోంది. తండ్రిని కోల్పోయిన బిడ్డ భవిష్యత్ ఏమిటి? భర్తను కోల్పోయిన భార్య జీవితం ఎంతటి భారం? గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క వేల నాలుగు వందల ఒక్క మంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోయారు. ఎంతటి బాధాకరం! వారిలో ఎనభై శాతం మంది వేగం వల్లనే ప్రాణాలు కోల్పోయారు. వేగం అరవై ఐదు కిలోమీటర్లు దాటితే వాహనాన్ని అదుపు చేయటం మీ చేయి దాటిపోతుంది. అదే ఎనభై కిలోమీటర్లు దాటితే ప్రమాదం అనివార్యమే. మృత్యువు మీరెంతటి గొప్పవారని చూడదు. వేగం మీ కుటుంబాన్ని వేదనలోకి నెట్టకూడదు. చిన్న చిన్న సూచనలు: వేగ పరిమితి పాటించండి. హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరి. ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం మానేయండి. మద్యం సేవించి వాహనం నడపకండి. ఓ మిత్రమా, నీవు బ్రతికి ఉంటేనే నీ కుటుంబం ఆనందంగా బ్రతుకుతుంది. అపరిమిత వేగం అనర్థాలకు మూలం. సదా మీ సేవలో మీ రాచకొండ పోలీస్.